ప్రాజ్ఞులను పేర్కొన్నాడు, ఆర్యులను ఎరింగించాడు. మరి సాధువులెవరయ్యా అంటే చెబుతున్నాడు చూడండి. స్థూలంగా మనుషుల్ని మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అంటాం. మంచివాళ్లల్లోనూ చెడ్డవాళ్లల్లోనూ అంతర్గత భేదాల వల్ల చాలా రకాలుంటారు. నీచులు, మూర్ఖులు, షఠులు, దుష్టులు అని చెడ్డవాళ్లల్లో ఉన్నట్టే ప్రాజ్ఞులు, ఆర్యులు, సాధువులు, విద్వాంసులు, కులీనులు ఇట్లా ఎన్నో రకాలు ఉంటారు మంచివాళ్ళు. వాళ్ళల్లో సాధువులను తెలుపుతున్నాడు. సత్యసతి చాపి విభవే మాన్యాన్ మానయతి పూజయత్యతిథీన్ మిత్రేషు వినిహితాత్మా చారిత్రాఢ్యస్స ఖలు సాధుః. ఐశ్వర్యం ఉన్నా లేకున్నా గౌరవింపదగిన వారిని గౌరవిస్తూ, అతిథులను పూజిస్తూ, మిత్రులకు తన సర్వస్వాన్ని ఇస్తూ మంచి నడవడితో మనుగడ సాగిస్తున్నవాడు కదా సాధువంటే. సంఘంలో కుల, శీల, జ్ఞాన వయోవృద్ధులుంటారు. ఎవరైనా వారిని గౌరవించాలి. అందరూ గౌరవిస్తారా? యోగ్యులైన వారు గౌరవిస్తారు. కొందరు డబ్బున్నవారు కీర్తి ప్రతిష్టల గౌరవించినట్టు నటించవచ్చు. మరికొందరు ప్రయోజనపరులు. అవతల వారికి ధనముంటే తమకు ఏమైనా ప్రయోజనం చేకూరగలదని మనసులో లేకపోయినా తెచ్చుకోలు గౌరవాన్ని ప్రదర్శింపవచ్చు. సాధువులట్లా కాదు. తమకు ఐశ్వర్యమున్నా లేకపోయినా, అవతల వారికి ఐశ్వర్యమున్నా లేకపోయినా వారు గౌరవింపదగిన వారు కనుక గౌరవించాలి అనే ధర్మాన్ని నమ్మి మరీ గౌరవిస్తారు. వరులను గౌరవించిన వాడే తాను గౌరవానికి అర్హుడవుతాడు. అతిథి సేవనం గృహస్థ ధర్మం, సామాజిక విధి. ఇంటి మీద పడి తినిపోవటానికి వచ్చినవాడుగా అతిథిని భావించిన వాడు ఎట్లా పూజింపగలడు? మాతాపితరులు ఆచార్యులతో పాటు అతిథి కూడా దేవత మన సమాజ వ్యవస్థలో. ఆర్థిక సామాజిక మర్మాలున్నాయి ఇందులో. అతిథి కిల పూజార్హ ప్రకృతోపి విజానత అన్నది పెద్దల మాట. అయ్యో ఈవేళ అతిథి లభించలేదే అని వ్యధపడేవాడుగా ఉండాలి గృహమేధి. భోజనానికి కూర్చోబోతూ గోదోహన కాలం అతిథి ప్రతీక్ష చెయ్యమంటున్నాయి స్మృతులు. యోగ్యుడు కానివాడికి ఈ రహస్యాలు తెలియవు. చాలా శుష్కంగా వ్యాపార సరణిలో ఉంటుంది సామాన్యుడి దృష్టి. సాధుపురుషుడు తన సంపదలు మిత్రోపభోగ్యాలు కావాలనుకుంటాడు. అరమరికలు లేని మైత్రి ఏర్పడ్డాక నీది నాది అంటూ వేరుగా ఏమీ ఉండదు. తనదిగా నీ సంపదను మిత్రుడు భావించగలగాలి. తన సంపద మిత్రులదిగా తాను భావించగలగాలి. అదే అచ్చపు మైత్రి. సాధువులలోనే అట్లాంటి మైత్రి నెలకొంటుంది.
ఇన్ని యోగ్యతలు కలవాడి నడవడికి వేరే కితాబు కావాలా? మాన్యమాననం, అతిథి గౌరవమున్న నడవడిలో తేడాలు ఉండకూడదని లేదు. అవి అభినయాలు కావచ్చు, ప్రయోజనాపేక్షలు కావచ్చు. కానీ నడవడి కూడా యోగ్యమైతే ఇహ వాడి విషయంలో శంకాతంకాలక్కర్లేదు. ఇది ఇట్లాంటి వాడు కాదుటయ్యా సాధువు అంటేను అంటున్నాడు.